Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. ఈరోజు మన తెలంగాణలో చేసుకున్నటువంటి డిష్ అండి ఇది. కేరళలో చేసుకుంటారట, కానీ కొద్దిగా మార్చి నేను చేశాను. సో అలాగా హండ్రెడ్ పర్సెంట్ అలాగా రాకపోయినా టేస్ట్ మాత్రం అద్దిరిపోయిందండి, సూపర్ ఉంది. సో ముందుగా మూడు నాలుగు గంటల ముందు నేను ఈ బియ్యాన్ని నానబెట్టుకున్నాను. రేషన్ బియ్యం అయినా సరే ఏవైనా కావచ్చు. సో ఇదిగోండి, బియ్యం ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత వాళ్ళు వండిన అన్నం వేస్తారండి కేరళ వాళ్ళు. సో నేను ఇలా దొడ్డు అటుకులు వేసాను. తర్వాత ఐదు యాలకులు, ఇలాచీలు వేసాను. వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో తీసేసుకోవాలండి. ఇలా చాలా టేస్ట్గా వచ్చిందండి. మనం ఎక్కువ చేసుకోం కానీ అలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. సో తర్వాత ప్యాన్ ఒక ప్యాన్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి బెల్లం అండి. సో బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. మరి పాకం ఏం అవసరం లేదు, ఓన్లీ కరిగించడానికి. సో ఇదిగోండి, ఇది చాలా హెల్తీ కాబట్టి పిల్లలకి ఇలా చేసేయండి. మన తెలంగాణలో చాలా తక్కువ చేసుకుంటాం ఇది, నాకు తెలిసినంత మట్టుకు. ఎవరు చేసుకుంటారో తెలియదు కానీ కేరళ తెలంగాణలో చాలా తక్కువ చేసుకుంటారని తెలుసు. ఇదిగోండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. చల్లారనిచ్చిన తర్వాత చల్లారిన తర్వాత ఇదిగోండి, ఏదైతే మనం మిక్సీ చేసుకున్నామో పిండిని చల్లారిన తర్వాతనే వేయాలండి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే గడ్డలు కడుతుంది. సో ఇదిగోండి, ఇలా ఫిల్టర్ చేసుకోవాలి, ఏమైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. తర్వాత ఇదిగోండి, మీరు ఇలా చేత్తో కలపడానికి విసుగా విసుగు అనిపిస్తే మీకు మళ్ళీ మిక్సీ చేసుకోవచ్చు, లేదంటే చేత్తో కలిపితే మంచి స్మూత్ బెటర్ అవుతుందండి. లేదంటే ఒక్క నిమిషంలో గ్రైండర్ మిక్సీ చేస్తే అయిపోతుంది. ఒక మందం పాటి కుక్కరు పెట్టి ఒక రెండు మూడు స్పూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి, అంతే. తర్వాత ఇదిగోండి బెటర్ చూసారా, నేను కూడా మిక్సీ చేశానండి. చేతితోటి కలిపితే చాలాసేపు అవుతుందని. అంతే, ఇది వేసేయాలండి. నేను సోడా అది ఇది ఏం వేయలేదు, అంతే. దీనికి క్యాప్ పెట్టేయాలి, విజిల్ పెట్టొద్దండి. కుక్కర్ క్యాప్ పెట్టేసేయాలి, విజిల్ మాత్రం పెట్టొద్దు. ఇదిగోండి, ఒక్క పదిహేను నుండి ఇరవై నిమిషాలైన తర్వాత ఇదిగోండి కొంచెం ఎక్కువ బ్లాక్ అయింది మా అది తేనె పట్టు చూసారా. ఇదిగోండి ఎంత బాగుందో, కానీ చాలా టేస్టీగా ఉందండి. సేమ్ తేనె పట్టు అదిగోండి ఎలా వచ్చిందో మధ్యలో నుంచి సేమ్ అలాగే ఉంది, కేరళ తేనె పట్టు లాగానే. హండ్రెడ్ పర్సెంట్ లేకున్నా టేస్ట్గా మాత్రం ఉంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.